సుప్రభాతం. పద్యాలు చెప్పే పాఠాలు. అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువ కాదు, కుండ అద్దమందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమ. మన మనకు అనుకూలం కాని పరిస్థితుల్లో, అనుకూలం కాని సమాజంలో మనమే గొప్ప, మనమే బలమైన వాళ్ళం, మనమే అధికారం ఉన్న వాళ్ళం అన్నటువంటి ఈ చూపెట్టడం అనేది మనకే సరికాదు. ఎందుకంటే మనం గమనించినట్టయితే కొండ ముందర అద్దం పెట్టినట్టయితే కొండ చిన్నగా కనబడుతుంది. మరి కొండ చిన్నదైందా? <clears throat> కాదు. అలాగే మన వ్యక్తిత్వం మనది, మన లక్షణాలు మనవి, మన విలువలు మనవి. అవి ఎవరి వల్ల తక్కువ కావు, ఎక్కువ కావు, మన వల్లనే ఎక్కువ అవుతాయి మనం కావాలనుకుంటే. కొండ అద్దమందు కొంచెమై ఉండదా, ఇది నేర్చుకోవాల్సిన పాఠం. కాబట్టి ఎగిరెగిరి పడకూడదు. మనకు ఏదో ఉన్నది, విద్య ఉన్నది, అధికారం ఉన్నది, ధనం ఉన్నదాన్ని ఎగిరెగిరి పడకూడదు. మనము ఎవరన్నా మనల్ని హేళన చేసినా, తక్కువ చేసి చూసినా బాధపడవద్దు. మనకు మన విలువ ఏం తగ్గదు. ఇది నేర్చుకోవాల్సిన పాఠం.